అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, homecooking teluguకి స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి హెల్తీ, ప్రోటీన్ శాతం ఎక్కువగా కలిగి ఉన్న ఒక మంచి డ్రింక్ చేయబోతున్నాను. ఈ హై ప్రోటీన్ డ్రింక్ మిమ్మల్ని రోజు మొత్తం యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండేలా చూస్తుంది. మరి ఈ స్పెషల్ డ్రింక్ ఏంటో ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఇరవై బాదాం పప్పుల్ని తీసుకున్నాను. వీటిని నీళ్లలో నానబెట్టి తోలు తీసి పక్కన పెట్టాను. ముందుగా దీనికి మనం పౌడర్ తయారు చేసుకోవాలి. మిక్సీ జార్లో అర కప్పంతా శనగపప్పుని వేసి, దీంతో పాటు నానబెట్టిన ఇరవై బాదాం పప్పుల్ని కూడా వేసి మెత్తని పొడిలాగా రుబ్బుకోవాలి. ఒక క్విక్ టిప్ అండి, మీకు కనుక ఇలా ప్రతిసారి గ్రైండ్ చేసుకోవడానికి టైం లేకపోతే ఒక్కసారి బ్యాచెస్లో గ్రైండ్ చేసుకుని ఒక మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు నచ్చినప్పుడు ఈ డ్రింక్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్లెండర్లోకి నేను ఇక్కడ ఒక పెద్ద అరటిపండుని ముక్కలుగా చేసి వేస్తున్నాను. దీంతో పాటు నాలుగు గింజలు తీసిన ఖర్జూర పండు, నెక్స్ట్ రుబ్బి పెట్టుకున్న పౌడర్ మిక్స్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒకటిన్నర కప్ అంతా కాచి చల్లారించిన పాల్ని యాడ్ చేయాలి. కరెక్ట్ కన్సిస్టెన్సీ రావడానికి ఇంకొక ఎక్స్ట్రా కప్ పాలు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా బ్లెండ్ చేయాలి. స్వీట్నెస్ మీ టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కావాలంటే ఎక్స్ట్రా ఖర్జూర పండు కానీ కొంచెం బెల్లం కానీ వేసుకోవచ్చు. అంతే అండి, మన అద్భుతమైన ప్రోటీన్ రిచ్ మిల్క్ షేక్ తయారైపోయింది. సర్వ్ చేసుకునే ముందు తరిగిన బాదాం పప్పులు, పిస్తా పప్పులతో, అరటిపండు స్లైసెస్తో ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒక మంచి హెల్తీ ప్రోటీన్ రిచ్ షేక్ అండి. ఇది మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు. మంచి ఒక ఎనర్జీ ఇస్తుంది, రోజంతా యాక్టివ్గా ఉంటారు. ఎప్పుడైనా చాలా టయర్డ్గా, ఒళ్ళు నొప్పులని ఎక్కువగా ఉంటే ఇలాగ ఈ డ్రింక్ చేసుకుని తాగండి, చాలా రిఫ్రెష్గా ఉంటుంది. ఈ ప్రోటీన్ షేక్ని చల్లగా తాగితే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.